హాయ్ అండి. పచ్చళ్ళు పట్టడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా పట్టే పచ్చడి ఏదన్నా ఉందంటే అది మామిడికాయ పచ్చడేనండి. బాగా ఇష్టంగా తినే పచ్చడి కూడా మామిడికాయ పచ్చడి. మామిడికాయ పచ్చడి ఇష్టం లేని వాళ్ళు, తినని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మామిడికాయల సీజన్ అయితే వచ్చేసింది, ఎప్పుడో వచ్చేసింది. ఇది ఎప్పుడో తీసిన వీడియో, కొంచెం లేట్ అయింది. ముందుగా ఇలా శుభ్రంగా కడుక్కొని మామిడి ముక్కలు అలా కట్ చేసి పెట్టుకోవాలి మనకి ఇష్టమైన సైజులో. కారం, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి 2 టేబుల్ స్పూన్లు. అవి కూడా వెల్లుల్లిపాయలు అలా కట్ చేసి పెట్టుకున్నాను. మనం సంవత్సరం అంతా నిలవ ఉండే పచ్చడి అయితే పాయి పాయి వేసుకుంటాం, కానీ ఇది నిలవ ఉండదు కదండి. అప్పటికప్పుడు తినే పచ్చడి కాబట్టి అలా కట్ చేసుకుంటే బాగుంటుంది. ముందుగా కొద్దిగా పసుపు, 2 గరిటెలు కారము, టేస్ట్కి తగ్గట్టుగా 2-3 స్పూన్లు ఉప్పు, 1 స్పూన్ మాత్రమే ఆవపిండి మెంతిపిండి కలిపింది. అలా వెల్లుల్లిపాయ ముక్కలు వేసి కలిపేసుకోవటమే. అదిగోండి, అలా శనగ నూనె వేసి కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలా కలిపేసుకుని మొత్తం కలిపి మొదటి చూసారా మన నెక్స్ట్ డేకి ఎలా ఊరిపోయిందో. ఇది నెక్స్ట్ డేనే తినేయచ్చండి, ఎందుకంటే ట్యాంక్ ఉండదు కాబట్టి ఊరికే ఊరిపోతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.